అందరికీ నమస్కారం. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే అని అంటుంటారు. ఇది సప్తమి తిథి యొక్క ప్రభావం అని చెప్పవచ్చు. ఎందుకంటే పంచభూతాలు లేనిదే లేదు, పంచభూతాలు మన చేతుల్లోనే ఉన్నాయి, మన చేతులు ప్రతిబింబిస్తాయి. కాబట్టి పంచభూతాలకు వెలుగునిచ్చేది ఎవరు? సూర్యభగవానుడు. అందుకనే భాస్కరాది ఆరోగ్యం భాస్కరాది చేత్ అన్నారు. అంటే మాఘశుక్ల సప్తమి నాడు సూర్యుని ఆరాధించే విధంగా ఆరాధిస్తే ఆరోగ్యం చేకూరుతుంది. ఆ మాఘశుక్ల సప్తమే కాదు, ప్రతి నెల సప్తమి వచ్చినప్పుడు సప్తమిలో ఉంది కొన్ని సప్తములు చాలా వరకు ప్రభావితం చేస్తాయి. అందులోకి సప్తమి గురువారం వస్తే మాత్రం చాలా విడిచిపెట్టకండి. సూర్యారాధన ఖచ్చితంగా చేయండి. సూర్యారాధనలో ఏమిటంటే ఉపవాసం, తర్వాత ఏంటంటే సూర్యుని యొక్క పూజ చేయడం, ఆ రథాన్ని మనం సూర్యుని చేసుకునేటంటే.